BUCHIREDDYPALEM మండలం సల్మాన్పురం గ్రామంలో నివాసముంటున్న గోరు కృష్ణారెడ్డి బుధవారం తన కుమారుని వద్దకు హైదరాబాద్కు వెళ్లాడు. అయితే ఇది గమనించిన ఆగంతకుడు గురువారం అర్ధరాత్రి గోరు కృష్ణారెడ్డి ఇంటి తలుపులు పగలగొట్టడంతో పక్కనే నివాసముంటున్న కొందరు గ్రామస్తులు గమనించి ఆ దొంగను పట్టుకుని పోలీసులకు అప్పగించారు. ఈ విషయంపై గ్రామస్తులు మాట్లాడుతూ, మా గ్రామస్తులే అతనికి ఎవరికో సమాచారం ఇచ్చి ఉంటారని గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ కోణంలో పోలీసులు విచారణ చేయాలని గ్రామస్తులు కోరారు.
నువ్వు నటించవలే, కొట్టబాకండి, మీరు ఎవరు కొట్టబాకండి, గుమ్ముని చెప్తా.
వాడిని లాక్కోపోయి సీతలమ్మ కట్టి స్తంభానికి కట్టే.
ఆడిగా పండి.
లై లై పైకి పైకి లై లై
పట్టుకో వాడిని, పట్టుకో.
ఇస్తారా, అన్నీ ఇస్తారా?
నీళ్ళు అన్నీ ఇస్తుందా? లై లై. ఆహా, ఆడి ఆడి వాణి సీతారాం కాడికి వాణి బా లై లై సీతారాం కాడికి బా బా లై లై లై.
మావా నువ్వు కాలు పక్కన పెట్టు.
మిమ్మల్ని కొట్టేవాళ్ళు అయితే ఎప్పుడో కొట్టేవాళ్ళు తెలుసా? కొట్టాలంటే పెద్ద విషయం కాదు నిన్ను. లై లై సీతారాం కాడికి బా.
వాడిని లాక్కోపోయి సీతలమ్మ కట్టి స్తంభానికి కట్టే.
మేము కొట్టం.
ఆడిగా పండి.
లై లై పైకి పైకి లై లై.
పట్టుకో వాడిని, పట్టుకో.
ఇస్తారా, అన్నీ ఇస్తారా?
నీళ్ళు అన్నీ ఇస్తుందా? లై లై. ఆహా, ఆడి ఆడి వాణి సీతారాం కాడికి వాణి బా లై లై సీతారాం కాడికి బా బా లై లై లై.
మావా నువ్వు కాలు పక్కన పెట్టు.
మిమ్మల్ని కొట్టేవాళ్ళు అయితే ఎప్పుడో కొట్టేవాళ్ళు తెలుసా? కొట్టాలంటే పెద్ద విషయం కాదు నిన్ను. లై లై నువ్వు సీతారాం కాడికి బా.